Unexplained infertility, వివరణ లేని వంధ్యత్వం అంటే అన్ని టెస్ట్లు చేయించుకుని ఫర్టిలిటీ అసెస్మెంట్ అంతా చూసుకున్న తర్వాత ఏ ప్రాబ్లం లేదు, కౌంట్ బాగుంది, కదలికలు బాగున్నాయి, ట్యూబ్ టెస్ట్ బాగుంది, అండాశయం నుంచి గుడ్డు కరెక్ట్గా విడుదలవుతుంది, అన్నీ బాగున్నాయి అంటున్నారు, మాకు ఏ ప్రాబ్లం లేదు, అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు. దీన్ని మనం అన్ఎక్స్ప్లెయిన్డ్ Infertility అంటాం. అన్ఎక్స్ప్లెయిన్డ్ Infertility లో బాధపడుతున్నప్పుడు న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ ట్రై చేయొచ్చా, ఎంతకాలం వరకు ట్రై చేయాలి, ఏ రకమైన ట్రీట్మెంట్ ఆప్షన్స్, ఇవన్నీ కూడా నేను మీకు వివరణతో సైంటిఫిక్ ఎవిడెన్స్తో చెప్పదలుచుకున్నాను ఈరోజు. సో ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా సరే ఇప్పుడు నేను చెప్తున్న ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మీకు అన్ఎక్స్ప్లెయిన్డ్ Infertility అని మీ టెస్ట్ అన్నీ ప్రాపర్గా ఇవాల్యుయేట్ చేసి అన్ని రిపోర్ట్స్ నార్మల్ అని వచ్చిన తర్వాత ఉండే అవుట్కమ్ ఎలా ఉంటుంది అనేది నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. సో ఫస్ట్ మెయిన్గా మనం దీన్ని 4 పార్ట్స్గా డివైడ్ చేయొచ్చు. ఫస్ట్ థింగ్ ఏంటంటే అసలు న్యాచురల్గా ట్రై చేయొచ్చా, ఏ ట్రీట్మెంట్ తీసుకోకుండా ప్రయత్నం చేయొచ్చా, ఎంతకాలం ప్రయత్నం చేయొచ్చు. అయితే ఈ న్యాచురల్గా ట్రై చేసే భాగంలో అండాశయం నుంచి గుడ్డు విడుదల అవ్వటానికి అంటే ఎగ్ రిలీజ్ అవ్వటానికి మెడికేషన్స్, టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ తీసుకుంటే దానికి ఉండే సక్సెస్ ఎంత ఉంటుంది. మూడోది, ఈ అండాశయం నుంచి గుడ్డు విడుదల అవ్వటానికి మెడికేషన్స్ తీసుకుంటంతో పాటు ఐయుఐ అంటే మీ హస్బెండ్ సెమెన్ శాంపుల్ని మీ గర్భసంచిలోకి ఎక్కించే ప్రాసెస్, ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్. సో ఈ రెండు క్లబ్ చేసుకుంటే మనకుండే అవకాశాలు ఎలా ఉంటాయి. And fourth and final is IVF, test tube baby treatment ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలి, ఇది ఎప్పుడు అవసరం పడుతుంది. సో ముందుగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే, నార్మల్గా ఒక 2008లో ఒక స్టడీ చేశారు. ఈ స్టడీలో ఏంటంటే ఒక 600 మందిని కపుల్ అన్ఎక్స్ప్లెయిన్డ్ Infertility యావరేజ్గా ఒక 40 మంత్స్ వరకు వీళ్ళకి ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, ట్రై చేస్తున్నా కూడా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అని చెప్పి చూసిన వాళ్ళలో ఈ 600 మందిని ఒక 300 మంది 200 మందికి ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వలేదు. ఒక 200 మందికి ఓన్లీ మెడికేషన్స్తో Ovulation అవుతుందా లేదా చూసుకుని Ovulation అయ్యేటప్పుడు న్యాచురల్గా కలవమని ఫాలిక్యులర్ మానిటరింగ్ మెడికేషన్స్ వాడి చేసింది. మూడో దాంట్లో మనకి ఈ మెడికేషన్స్తో పాటు ఐయుఐ ప్రాసెస్ కూడా యాడ్ చేయటం జరిగింది. వీళ్ళని 3 మంత్స్ వరకు ఫాలో అప్ చేశారు, 3 సైకిల్స్ వరకు ఫాలో అప్ చేశారు. సో ఈ 3 సైకిల్స్ ఫాలో అప్లో ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళకి ఎగ్ రిలీజ్ అవ్వటానికి మెడికేషన్స్ తీసుకుని ఫాలిక్యులర్ మానిటరింగ్ చేసుకుని స్కాన్లో ఎగ్ రిలీజ్ అవుతుంది అన్నప్పుడు రెగ్యులర్గా భార్యాభర్త కలుస్తున్న వాళ్ళు ఈ రెండు గ్రూప్స్లో ఎటువంటి డిఫరెన్స్ లేదు ప్రెగ్నెన్సీస్ రావటానికి. అదే ఈ రెండు గ్రూప్స్ని ఐయుఐ ట్రీట్మెంట్తో కంపేర్ చేసుకుంటే వితిన్ 3 మంత్స్లో 3 టైమ్స్ మోర్ పర్సెంట్, అంటే వీళ్ళల్లో ఒక 10 మెంబర్స్ కన్సీవ్ అయితే దీంట్లో 30 మెంబర్స్ వరకు ప్రెగ్నెన్సీస్ రావటం జరిగింది. సో ఐయుఐ యాడ్ చేసుకుంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ Infertility లో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఇంప్రూవ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది అని ఈ స్టడీ ద్వారా తెలిసింది. సో ఈ స్టడీ ఎందుకు చెప్పానంటే మనకు తెలియాల్సింది ఏంటంటే న్యాచురల్గా ట్రై చేస్తున్న ఒక 2-3 ఇయర్స్ వరకు కూడా మనకి ఏ ప్రాబ్లం లేనప్పుడు ప్రయత్నం చేయొచ్చు. సో ఈ న్యాచురల్గా ట్రై చేస్తున్నప్పుడు మీరు కరెక్ట్గా రెగ్యులర్గా ఇంటర్కోర్స్లో పాల్గొంటున్నారా లేదా అనేది మిస్ అవ్వకుండా చూసుకోవటం, fertility diet, exercise, physical activity, life style changes అన్నీ కరెక్ట్ చేసుకుని ఒక 2 to 3 years వరకు మనం ట్రై చేసుకున్నా కూడా ఎటువంటి ట్రీట్మెంట్ లేకున్నా కూడా ప్రెగ్నెన్సీస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ అదే మనకి ఆ 2 to 3 ఇయర్స్లో ప్రెగ్నెన్సీ రావట్లేదు అని ఒక 2 ఇయర్స్ తర్వాత అవేర్నెస్ పెంచుకుని ఆ టైంలో మీరు ఐయుఐ ట్రీట్మెంట్ కనుక యాడ్ చేసుకోగలిగితే మీ ఛాన్సెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ మూడింతలు పెరిగే అవకాశాలు ఉంటాయి ఐయుఐ ట్రీట్మెంట్తో. సో ఈ స్టడీలో మనకి యూకేలో చేసిన స్టడీలో మనకు వచ్చిన ఇన్ఫరెన్స్ ఇది. ఇకపోతే IVF treatment, test tube baby process ఎప్పుడు వెళ్ళాలి, ఏ టైంలో మనం ప్లాన్ చేసుకోవాలి? సో ఒక 2 to 3 years వరకు ట్రై చేసుకున్నా కూడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అంటే ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో అన్ని మెథడ్స్ మీరు టెస్ట్ చేసుకుని కౌంట్ బాగుంది, కదలికలు బాగున్నాయి, ఆకారాలు బాగున్నాయి, అన్నీ మామూలుగా ఉన్నాయి, గుడ్డు కరెక్ట్గా విడుదలవుతుంది, రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా భార్యాభర్త కలుస్తున్నారు, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకుంటే ట్యూబ్ టెస్ట్ బాగుంది, ఏ ప్రాబ్లం లేదు అని చెప్పిన తర్వాత 2 to 3 years try చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఐయుఐ చేయించుకున్నారు ఒక 3 సైకిల్స్ 3 మంత్స్ వరకు, అక్కడ కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు, అప్పుడు మీకు ఐవీఎఫ్ ఇండికేటెడ్. ఎందుకంటే గుడ్డు బాగుంది, స్పర్మ్ బాగుంది, గుడ్డు దగ్గరికి స్పర్మ్ రీచ్ అవుతుంది, గుడ్డు లోపలికి స్పర్మ్ పెనెట్రేట్ అవ్వట్లేదు. ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు, ఎగ్ చుట్టూగా ఉండే షెల్ గట్టిగా ఉన్నప్పుడు, దాని లోపలికి ఎగ్ లోపలికి వెళ్ళినప్పుడు ఎన్ని సంవత్సరాలు ట్రై చేసినా కూడా మనకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ తగ్గిపోతాయి కనుక ఇక్కడ మీకు అసిస్టెన్స్ అవసరం పడుతుంది కనుక ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ఉపయోగపడుతుంది. సో ఐవీఎఫ్ ప్రాసెస్లో మనం ఎగ్స్ స్పర్మ్ బయటికి తీసి ఈ రెండు కలుపుతాం కనుక ఎంబ్రియోస్ తయారవుతాయి. సో ఎప్పుడైనా సరే అన్ఎక్స్ప్లెయిన్డ్ Infertility ఉన్న వాళ్ళలో ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేసుకుంటే అది ట్రీట్మెంట్ కానే కాకుండా డయాగ్నోసిస్ కూడా ఉపయోగపడుతుంది. అదే మనం 10 ఎగ్స్ తీసి 10 స్పర్మ్స్ కలిపి ఒక్కొక్క ఎగ్కి ఒక్కొక్క స్పర్మ్ కలిపి ఎంబ్రియో తయారు చేసామనుకోండి, 8 to 10 embryos వచ్చినప్పుడు ప్రీవియస్గా మీరు ప్లాన్ చేసుకున్నప్పుడు ఆ ఎగ్ వరకు స్పర్మ్ వెళ్ళట్లేదు, ఇప్పుడు కలిపితే చక్కగా మంచి ఎంబ్రియోస్ ఫార్మ్ అయినాయి అని తెలుస్తుంది. అదే మనం 10 ఎగ్స్కి 10 స్పర్మ్ కలిపితే 2 or 3 ఎంబ్రియోసే వచ్చినాయి అనుకోండి, అక్కడ egg quality sperm quality issues ఉన్నప్పుడు. సో ఇట్లా ఎగ్ క్వాలిటీ స్పర్మ్ క్వాలిటీ తక్కువగా ఉన్నప్పుడు మీరు చేసే ప్రయత్నంలో వాటిని కరెక్ట్ చేసుకోలేకుండా ఆ పోర్ క్వాలిటీ ఉండే దాంతో మీరు న్యాచురల్గా కానీ ఐయుఐతో కానీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు సంవత్సరాలు ఇంక్రీజ్ అయిపోతూ ఉంటాయే కానీ ప్రెగ్నెన్సీస్ వచ్చే అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయి. ఎందుకంటే క్వాలిటీ అనేది ఏజ్ పెరిగే కొద్దికి తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి కనుక ఇక్కడ మీకు ఐవీఎఫ్ ఇండికేటెడ్. సో క్లుప్తంగా ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటి అంటే, మీకు Unexplained Infertility ఉంది అని కరెక్ట్గా నిర్ధారణ అయిందా లేదా, ఒక ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలిసి మీది Unexplained Infertility ఎటువంటి male factor, sperm count factor లేదు, ఎగ్ క్వాలిటీ ఫ్యాక్టర్ లేదు అని నిర్ధారణ అయిన తర్వాత కూడా ఒక 2 to 3 months న్యాచురల్గా కానీ ఐయుఐ ప్రాసెస్లో కానీ ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అనుకున్నప్పుడు ఐవీఎఫ్ బెటర్ ఆప్షన్ అవుతుంది. అయితే న్యాచురల్గా ట్రై చేసే ప్రాసెస్లో 2 years వరకు ట్రై చేసిన తర్వాత మూడో సంవత్సరానికి వచ్చేటప్పటికి మీరు ఎక్కువ వేస్ట్ చేసుకోకుండా టైం ఐయుఐ యాడ్ చేసుకుంటే దానికి మీ pregnancy chances within 3 months 3 times వరకు మీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ పెరిగే అవకాశాలు ఉంటాయి. Hope you like this video, and if you are watching for the first time, please do subscribe to my channel. And మీకు ఇటువంటి మరిన్ని వీడియోస్ కావాలి అని అనిపిస్తే ఏ టైప్ ఆఫ్ టాపిక్ మీద మీకు వీడియో కావాలి అనేది కమెంట్స్లో మెన్షన్ చేయండి. See you again in my next video. Thank you.